బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుపాను తీరం వైపు దూసుకొస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు రాత్రి పది గంటల సమయంలో రాజోలు అమలాపురం మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తుపాను తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మరోవైపు తుపాన్ ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలపై ప్రభావం ఎక్కువగా కనబడుతోంది. ముఖ్యంగా ఏపీలో పరిస్థితి తీవ్రంగా ఉండటంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తుపాను ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. ఆంధ్రాలో గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఉమ్మడి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు జారీ అయ్యాయి. తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో ఆకస్మిక వర్షాలు, వరదలు సంభవించే అవకాశం ఉంది. ఒడిశాలో గజపతి, గంజాం జిల్లాలు ప్రభావితమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు మోహరించారు. పంట నష్టానికి పరిహారమిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. మంత్రి నారా లోకేష్ సచివాలయ ఆర్టీజీఎస్ కేంద్రం ద్వారా జిల్లాలను సమీక్షిస్తున్నారు. ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్లు పరిశీలన చేస్తున్నారు. బాధితులకు ప్రభుత్వ సాయం అందిస్తున్నారు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి ఆహారం అందజేస్తున్నారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇక తుపాను ప్రభావిత జిల్లాల్లో పలు చెట్లు ఈదురుగాలులకు కూలిపోయాయి. విద్యుత్ అంతరాయం కలిగింది. అటు రెడ్ అలర్ట్ జిల్లాల్లో ప్రజలను తరలిస్తున్నారు. మొబైళ్లకు రియల్ టైం సందేశాలు పంపుతున్నారు. ఫిషింగ్ బోట్లు తీరం నుంచి దూరంగా తీసుకొచ్చారు. ప్రభావిత జిల్లాల్లో రోడ్లపై ఆంక్షలు విధించారు. రాత్రి ఏడు గంటల నుంచి హైవేలపై భారీ వాహనాలు నిలుపుదల చేశారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో మంగళవారం డెబ్బై, బుధవారం ముప్పై ఆరు, గురువారం ఒక రైలు రద్దయ్యాయి. మొత్తం నూట ఏడు రైళ్లు ప్రభావితమయ్యాయి. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, భువనేశ్వర్, విజయవాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, గుంటూరు, కాకినాడ, తెనాలి, రేపల్లె, మార్కాపురం, మచిలీపట్నం, నరసాపురం, నిడదవోలు, ఒంగోలు, భీమవరం, మాచర్ల నుంచి బయలుదేరే రైళ్లను రద్దు చేశారు. ఆరు రైళ్లు దారి మళ్లించారు. పద్దెనిమిది రైళ్ల సమయాలు మార్చారు. దక్షిణ మధ్య రైల్వే, ఈస్ట్ కోస్ట్ రైల్వే జీఎంలతో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. డివిజనల్ వార్ రూమ్లు ఏర్పాటు చేయాలని, సామాగ్రి, యంత్రాలు, సిబ్బంది సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. విజయవాడ, విశాఖ, గుంటూరు డివిజన్లు చర్యలు తీసుకుంటున్నాయి. హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశారు. అటు విమాన సర్వీసులు ఆగిపోయాయి. హైదరాబాద్ శంషాబాద్ నుంచి విజయవాడ, విశాఖ, రాజమహేంద్రవరం వైపు పద్దెనిమిది ఫ్లైట్లు రద్దు చేశారు. విజయవాడ నుంచి మూడు, విశాఖ నుంచి తొమ్మిది, రాజమహేంద్రవరం నుంచి ఐదు విమానాలు ఆగిపోయాయి. మొత్తం ముప్పై ఐదు ఫ్లైట్లు ప్రభావితమయ్యాయి.
Montha తుపాను ప్రభావం తగ్గే వరకు అందరూ జాగ్రత్తలు పాటించండి. ప్రభుత్వాలు సహాయం కోసం అందుబాటులో ఉన్నాయి. అధికారిక సమాచారం పొందండి, భద్రతగా ఉండండి. Bureau report, Doordarshan news.